Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. దాత్రి మత్తు మందు కలిపిన కూల్ డ్రింక్ తాగింది అనుకున్న నిషి దాత్రి దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటే మమ్మల్ని ఫాలో అవుతూ ఇక్కడి దాకా వచ్చేస్తారా? ఇక రాత్రంతా ఈ మత్తు మందు కలిపిన కూల్ డ్రింక్ వల్ల మీరు అలాగే మత్తులో గురక పెడుతూ నిద్రపోతారు. ఇక మీరు రేపు తెల్లవారి లేచి చూసేసరికి నేను యువరాజ్తో దుబాయ్లో ఉంటాను. ఈసారి నువ్వు నన్ను పట్టుకోలేవే, నన్ను నువ్వు ఆపలేవు అని నిషి దాత్రిని అంటూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళని ఏం చేద్దాం మమ్మీ అని వైజయంతి అంటూ ఉండగా, ఇలాగే వీళ్ళని ఇక్కడే చావనివ్వండి అత్తయ్య అని అంటూ ఇక నిషి, వైజయంతి, కమలాకర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళగానే దాత్రి కంగారుగా, లే కేదార్ లే, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, లే లే అంటున్న మత్తులో ఉన్న కేదార్ మాత్రం ఇక లేవడు. ఇక తన చేతి నుండి బలవంతంగా దాత్రి తన చేయిని విడిపించుకొని వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారా అని ఆలోచిస్తూ, ఇక మార్నింగే నిన్ను తీసుకెళ్ళడానికి యువరాజ్ వస్తానన్నాడు కదా, ఇక అప్పుడు నేను యువరాజ్ని పట్టుకోకుండా ఎవరు ఆపుతారో చూస్తాను అని దాత్రి శపథం చేస్తూ ఉంటుంది. మరోవైపు మత్తులో కౌశికి సురేష్లు తూలుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక సురేష్, ఏంటి కౌశికి ఇది, స్ట్రైట్గా నడవచ్చు కదా, ఎందుకు ఇలా వంకర టొంకరగా నడుస్తున్నావు అని సురేష్ అంటుండగా కౌశికి, ఈ వజ్రపాటి కౌశికి ఎప్పుడు స్ట్రేట్గానే వెళ్తుంది అని అంటుండగా ఇక సురేష్ చేతులెత్తి దండం పెడుతూ ఉంటాడు. చల్లగా ఉండు అని అంటూ కౌశికి దీవిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ రూమ్లోకి వెళ్ళి బెడ్ పైన పడిపోతారు. ఒకరినొకరు అపురూపంగా చూసుకుంటూ ఉంటారు. ఎప్పుడు కాలేజ్లో నా వెంటే తిరిగేవాడివి, నన్ను ఎప్పుడు కలుస్తానా అని ఎదురు చూసేవాడివి కదా అని కౌశికి అంటూ ఉండగా, అవును, కానీ ఇప్పుడు ఎప్పుడు విడిపోతామా అని చూడాల్సి వస్తుంది అని అంటుంటాడు సురేష్. ఇంతలా మనం ఎప్పుడు మారిపోయాం సురేష్ అని కౌశికి అడుగుతుండగా, బాధ్యతలు మీద పడినా కొద్దీ నీ తీరు మారుతూ వచ్చింది కౌశికి. ఇప్పుడు మనం కలిసి ఉండడానికి కాకుండా విడిపోవడానికి ప్రయత్నిస్తున్నాం అని అంటుంటాడు సురేష్. ఇక ఇక కలిసి ఉండాల్సిన మనం విడిపోతున్నాం. దేవుడు రాసిన రాతేంటో మనల్ని కలిసి ఉండమంటూనే విడగొడుతున్నాడు అని అంటూ ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. కౌశికి సురేష్ కన్నీళ్ళని తుడుస్తుండగా సురేష్ కౌశికి కన్నీళ్ళని తుడుస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అలా ఆ రాత్రి మళ్ళీ ఒకటవుతారు. మరోవైపు మత్తులో ఉన్న కేదార్ని ధాత్రి తన ఒళ్ళో పడుకోబెట్టుకుని ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఇక మత్తులో తూలుతూనే మళ్ళీ కేదార్ లేచి కూర్చుంటాడు. సైలెంట్గా పడుకో, కాసేపు పడుకుంటే సెట్ అవుతుంది అని ధాత్రి అంటుండగా, లేదు నేను నీతో మాట్లాడాలి అని కేదార్ చిన్న పిల్లల్లా మారం చేస్తూ ఉంటాడు. ఆహా అవునా, ఏంటో చెప్పు అని ధాత్రి అంటూ ఉంటుంది. నువ్వు నాకు దొరకడం నా అదృష్టం ధాత్రి, నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతే నేను బ్రతకలేను ధాత్రి అని అంటుండగా ధాత్రి నవ్వుతూ కేదార్ని చూస్తూ ఉంటుంది. ఇంకా నువ్వు నా జీవితంలోకి రాలేకపోతే రాకపోతే నలుగురు మాట్లాడే మాటలతో నాకు నాన్నలేడు అన్న విషయాన్ని గుర్తు తెస్తూ అందరూ నన్ను చంపేసేవాళ్ళు, అప్పుడు నేను చచ్చిపోయేవాణ్ణి అని అంటూ ఉంటాడు కేదార్. అటువంటి మాటలు మాట్లాడొద్దన్నానా అని ధాత్రి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక పడుకోమని మళ్ళీ అంటూ ఉంటుంది ధాత్రి. లేదు నేను పడుకోను అంటూ మారం చేస్తూ నీకు ఒక విషయం చెప్పాలి ధాత్రి అని అంటుంటాడు కేదార్. ఏంటో చెప్పు అని ధాత్రి అడుగుతుండగా, I love you Dhatri, ఎప్పటికీ నేను నీ చేయిని వదిలిపెట్టను అని అంటూ ఉంటాడు కేదార్. ఎవరైనా చూస్తే బాగోదు అని అంటూ ఉంటుంది ధాత్రి. ఎవరు చూస్తారు, నా పెళ్ళాం నా భార్య నా ఇష్టం అని కేదార్ అంటుండగా, నీ భార్యనే సార్ అని అంటూ ఉంటుంది ధాత్రి. ఇక ఈ జేడి హస్బెండ్ పైన చెయ్యి వేయడానికి ఎవరికి ధైర్యం అని అంటుండగా, ష్ ఎవరైనా వింటారు అని అంటుండగా సారీ సారీ అని చెప్తూ ఉంటాడు కేదార్. ఇక I love you Dhatri అని మళ్ళీ కేదార్ చెప్తూ ఉండగా సరే ఓకే అని అంటుంటుంది ధాత్రి. నువ్వు చెప్పవా మరి అని కేదార్ అడుగుతుండగా ఐ అంటుంది ధాత్రి. ఆ తర్వాత ఆ తర్వాత అని కేదార్ అడుగుతూ ఉండగా మళ్ళీ నేను కూడా మూడు ముక్కల్లో చెప్పేస్తాను అని అంటూ ఉంటుంది ధాత్రి. ఇక టైం గడుస్తూ ఉంటుంది. మార్నింగ్ ఫైవ్ అవుతుంది. ఇక వైజయంతి, నిషి, కమలాకర్ రెడీ అయి యువరాజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక దూరాన కార్లో జేడీకేడి కూడా యువరాజ్ కోసం చూస్తూ ఉంటారు. అప్పుడే యువరాజ్ వచ్చేస్తాడు. ఇక నేను చూస్తాను అని అంటూ కమలాకర్ కొంచెం డోర్ ఓపెన్ చేసి యువరాజే అని లోపలికి పిలుస్తారు. ఏంటబ్బి ఇంత లేట్ అయింది, చాలా భయపడిపోయాం నువ్వు రావని అని వైజయంతి అంటూ ఉండగా, ఎవరైనా వస్తున్నారా లేదా ఫాలో అవుతున్నారా చూసుకుంటూ రావాలి కదమ్మా, అందుకే లేట్ అయింది అని అంటూ ఇక అన్నీ సర్దుకున్నావా అని నిషిని అడుగుతుండగా అన్నీ సర్దుకున్నాను అని నిషి అంటూ ఆ బ్యాగ్స్ వైపు చూపిస్తూ ఉంటుంది. ఇక యువరాజ్ ఆ బ్యాగ్స్ని తీసుకొని వైజయంతి కాళ్ళకి దండం పెట్టబోతూ ఉండగా నిషి కూడా వైజయంతి కాళ్ళకి దండం పెడుతూ ఉంటుంది. ఇక చల్లగా ఉండండి అని ఆశీర్వదిస్తూ ఫ్లైట్ ఎక్కాక నాకు కాల్ చెయ్యి అని అంటూ ఉంటుంది. ఇక అలాగే అని అంటూ ఇక నిషి యువరాజ్లు అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక నిషి యువరాజ్లు బయటికి వస్తున్న చూడడం చూసిన జేడి కేదార్ కేదార్ లే, వాళ్ళు బయటికి వస్తున్నారు, యువరాజ్ని పట్టుకోవాలి అని అంటూ ఉండగా ఇక సరే అని మెలుకుంటాడు కేదార్. ఇక మరోవైపు ఏడుస్తున్న వైజయంతిని నేను దుబాయ్కి మన వాళ్ళకి కాల్ చేశాను, వాళ్ళంతా చూసుకుంటున్నారు అనగానే ఇక అక్కడ నిషి హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయిందని వైజయంతి గమనించి అయ్యో పాస్పోర్ట్ ఇందులోనే ఉంది, నిషి హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయింది అని అంటుండగా ఇక నేను ఇచ్చొస్తాను వదినా అని అంటూ కమలాకర్ ఆ హ్యాండ్ బ్యాగ్తో బయటికి వస్తుంటాడు. అప్పటికే యువరాజ్ నిషి కార్లో ఎక్కి కూర్చొని కార్ స్టార్ట్ చేస్తారు. ఇక వెనకాలే జేడీకేడి కూడా ఫాలో అవుతూ ఉంటారు. ఇక జేడీకేడి నిషి వాళ్ళని యువరాజ్ని ఫాలో అవ్వడం చూసిన కమలాకర్ అమ్మో జేడీకేడి ఫాలో అవుతున్నారు, వీళ్ళకి ఎలా తెలిసింది యువరాజ్ ప్లాన్ అని అనుకుంటూ ఇక యువరాజ్కి కాల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు కమలాకర్. కానీ యువరాజ్ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇక పదే పదే కాల్ చేసి ఇక తప్పదు అన్నట్టు కార్ తీసుకొని ఆ హ్యాండ్ బ్యాగ్ తీసుకొని కమలాకర్ కూడా వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు. ఇక యువరాజ్ నిషి హ్యాపీగా కార్లో వెళ్తూ ఉంటారు. ఇంకొక టెన్ మినిట్స్లో మనం ఫ్లైట్లో ఉంటాం నిషి అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక ఎయిర్పోర్ట్కి వెళ్ళే రూట్లోనే వాళ్ళని ఫాలో అవుతూ ఇక షార్ట్ కట్లో వచ్చి యువరాజ్ నిషి ఉన్న కార్కి జేడీకేడీలు రివాల్వర్ని గురిపెట్టి ఆ కార్ని ఆపేస్తారు. ఇక జేడీకేడీలోనే చూసిన యువరాజ్ నిషి షాక్ అవుతూ ఉంటారు. అమ్మో ఆ రాక్షసి వచ్చేసింది, ఇప్పుడు ఎలా అని నిషి అడుగుతుండగా నువ్వేం భయపడకు, నేను మన వాళ్ళని రమ్మన్నాను, ఈ కాసేపు నేను మేనేజ్ చేస్తాను అని అంటూ ఉంటాడు యువరాజ్. నేను చెప్పే వరకు నువ్వు కార్ దిగొద్దు అని యువరాజ్ అంటుండగా ఇక భయం భయంగానే నిషి యువరాజ్ యువరాజ్ అని అరుస్తూ ఉంటుంది. మరోవైపు జేడి ఇలా అంటూ ఉంటుంది, ఇక నాటకాలు చాలు యువరాజ్ కార్ దిగు అని అంటూ ఉండగా ఇక వెకిలిగా నవ్వుతూ యువరాజ్ కార్ దిగి ముందుకు నడుస్తూ ఉంటాడు. ఏంటి యువరాజ్ ఈ వేషం, మమ్మల్ని తప్పించుకొని దుబాయ్ పారిపోదామనే అని అంటుండగా ఇక నవ్వుతూ ఉంటాడు యువరాజ్. ఇక ఇంత ప్లాన్ చేసిన వాణ్ణి నేను ఒక్కనే వస్తానని ఎలా అనుకున్నారు మీరు? నా వాళ్ళు వెనకాల వస్తున్నారు, ఈ కాసేపు నేను మేనేజ్ చేస్తాను మిమ్మల్ని అని అంటూ ఇక వాళ్ళ దగ్గరికి నడిచి జేడీకేడీలా చేతులని మెలిపెట్టి యువరాజ్ ఇద్దరిని తోసేస్తాడు. ఇక జేడీకేడి ఒక్కొక్క వైపు పడిపోతారు. ఇక వాళ్ళిద్దరూ కలిసి యువరాజ్ పైన దాడి చేయబోతుండగా యువరాజ్ తప్పించుకుంటాడు. జేడీకేడి ఇద్దరు ఒకరినొకరు గుద్దుకుంటారు. ఇక మళ్ళీ కేదార్ యువరాజ్ పై దాడి చేయబోతూ ఉండగా ఇక జేడీ కేడీని ఆపి తానే స్వయంగా యువరాజ్ పై దాడి చేయబోతూ ఉండగా జేడీ చేతులని ఆపుతూ ఉంటాడు యువరాజ్. ఇక జేడీ ఆ యువరాజ్ చేతులని మెలిపెట్టి వెనక్కి తిప్పి ఒక్కటి కొడుతుంది. ఇక యువరాజ్ కింద పడతాడు. ఇక యువరాజ్ లేచి నిలబడి చప్పట్లు కొట్టగానే మీనన్ మనుషులు అక్కడికి వస్తారు. ఇక ధాత్రి కేదార్లు ఇక ఆ మనుషులని కుమ్ముతూ ఉంటారు. అప్పుడే కమలాకర్ హ్యాండ్ బ్యాగ్ని తీసుకొని అక్కడికి వచ్చి నిషి ఏమైంది అని అడుగుతూ ఆ హ్యాండ్ బ్యాగ్ని నిషికిచ్చి కంగారు పడుతూ ఉండగా యువరాజ్ యువరాజ్ అని అరుస్తూ యువరాజ్ని చూపిస్తూ ఉంటుంది నిషి. ఇక ఏ జేడి అని యువరాజ్ దగ్గరికి రాబోతున్న కమలాకర్ని జేడి రివాల్వర్తో కమలాకర్ పాయింట్ బ్లాక్లో గురిపెడుతుంది. ఇక యువరాజ్ మర్యాదగా లొంగిపోమ్మంటావా లేదా మీ బాబాయిని చంపేనా, ఈరోజు మీ బాబాయ్కి ఆఖరి రోజు అవుతుంది, లొంగిపోతావా అని జేడి అడుగుతూ ఉంటుంది. ఇక వదిలే జేడి, మా బాబాయిని వదిలే అని యువరాజ్ అంటూ ఉంటాడు. నువ్వు లొంగిపో, ఇక మీ బాబాయిని వదిలేస్తాను అని అంటూ ఉంటుంది జేడి. ఇక చేసేది లేక యువరాజ్ రెండు చేతులెత్తి లొంగిపోతాడు. ఇక కేడి అని జేడి సైగ చేయగానే ఇక యువరాజ్కి పాయింట్ బ్లాంక్లో కేదార్ గురి పెడతాడు. ఇక కమలాకర్కి జేడి గురిపెట్టి ఉండగా ఇక కమలాకర్ నా కొడుకు ఏ తప్పు చేయలేదు, యువరాజ్ ఏ తప్పు చేయలేదు, వదిలేయండి వాణ్ణి అని అంటూ ఉండగా ఇక కేదార్ మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి, మా డ్యూటీకి అడ్డుపడితే మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుంది అని అంటుండగా నిషి ప్లీజ్ వదిలేయండి, మా ఆయన్ని మా మామయ్యని వదిలేయండి అని అంటుండగా ఇక జేడి కమలాకర్ని తోసేసి వెళ్ళి యువరాజ్కి గన్ కురిపెట్టి మో మీరు ఇక్కడ నుండి వదిలి వెళ్ళిపోండి, ఇక యువరాజ్ని మేము అరెస్ట్ చేస్తున్నాము, ఇక మీరు ఏదైనా ఎక్స్ట్రాలు చేస్తే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది అని అంటూ ఇక యువరాజ్ తలకి గన్ కురిపెట్టి కేదార్ ధాత్రి ఇద్దరు యువరాజ్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. ఇక మళ్ళీ జేడి మీనన్ని పట్టుకుంటుందా, ఇక యువరాజ్ ఏదైనా ప్లాన్ చేసి తప్పించుకుంటాడా, యువరాజ్ని కోర్టులో సబ్మిట్ చేసి తన నిజాయితీని ప్రూవ్ చేసుకోగలదా, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.